వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. తోట మొత్తం ఒక రౌండ్ వేసి వద్దాం తోట మొత్తం. ఫ్రెండ్స్, చెట్లు ఏమో చూడడానికి మూడు నాలుగు అడుగులే ఉన్నాయి. చెట్టుకేమో దాదాపు పదిహేను నుంచి ఇరవై దాకా కాయలు అయితే కాసాయి. కాయ వెయిట్ కూడా ఐదు నుంచి ఏడు కిలోలు ఉంటుందంట ఒక కాయ వెయిట్. మన ఇంటి ముందు పెంచుకునే చెట్లలాగా పది నుంచి పన్నెండు అడుగులు అలా పెరగ పెరగవంట ఇవి. మూడు రెండు అడుగులకే ఇరవై నుంచి పదిహేను దాకా కాయలు అయితే కాసేస్తున్నాయి. మంచి పంట ఇది. బాబాయ్ ఏదో చేస్తున్నాడు. పేపర్లు దేనికన్నవి? కాయ చుట్టేకా? అబ్బో, కాయ కాయ చుట్టాలంటే ఓ పదివేల కాయలు వస్తాయి ఇక. బాబాయ్ పని అయితే అది ఫ్రెండ్స్, పేపర్లు మొత్తం సపరేట్ చేయడం. వీళ్ళ పని అయితే ఇలా కొంచెం పచ్చిగా దోరగా ఉన్న కాయలు మొత్తం కోసి పక్కన పెడతారంట. ఒక రకమైన దోరగా ఉన్న కాయలు మొత్తం కోసేస్తున్నారు, ఎందుకంటే వెళ్ళేలోపు మాగిపోతాయి. పూర్తిగా మాగిన కాయలు కోసారనుకోండి పాడైపోతాయి. అంటే వేడి ఎక్కువ ఉంటుంది కదా, మొత్తం లోడ్ ప్రెషర్కి పాడైపోతాయి. వీళ్ళు మొత్తం అలా కాయలు కోసి పక్కన పెడతారు. ఒకసారి చెట్టుకి ఎన్ని కాయలు కాసాయో చూద్దాం రండి. ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకి ఎన్ని కాయలు కాసాయి.
ఎన్ని కాయలు?
Hi aunty.
అది ఫ్రెండ్స్, అలా కో కోసేసి కింద పడేసిన కాయలని ఇలా పేపర్లో చుట్టి కాయలు పక్కన పెడతారు.
రాలే ఇద్దరును గోడమ్మ సవాలు
ఏం కాయ డ్యామేజ్ కాకుండా
మాగిపోతాయి పైసలు.
మహా మాగిపోతాయా?
ఎవరు నొక్కొచ్చినాడు? రా రా బండి ఉంది రా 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 అని నొచ్చినాడు.
పేపర్ చుడితే మాగవా?
దీని పేపర్ చుట్టూనే మాగిపోయి.
పేపర్ చుడితే మాగిపోతాయా?
అదే ఎర్రగడ్డ
వెళ్ళేసరికి మాడిపో మాగిపోతాయి.
అటు పోయేసరికే మాగి.
కొంచెం పచ్చికాయలు ఉంటాయి కదా, అవి పేపర్ చుడితే అవి వెళ్ళేలోపు మాగిపోతాయంట కాయలు, అందుకే పేపర్ చుడతారు.